Neethi Kathalu TV.
అనగనగా రేపల్లె అనే ఒక గ్రామం కలదు. అది పర్వతాల నడుమ ఉండేది. ఆ గ్రామం చుట్టూ పచ్చని మైదానాలు, లోయలు, చిన్న వాగులు, ఇంకా దూరంగా కనిపించే కొండలపై ఎప్పుడూ సగం మేఘాలే ఉంటాయి. ఆ ఊరిలో రామయ్య అనే గొర్రెల వ్యాపారి ఉండేవాడు. రామయ్యకు బంగారమ్మ అనే భార్య, రఘు అనే కొడుకు ఉండేవాడు. సుబ్బయ్య అనే మంచి స్నేహితుడు కూడా కలడు. ప్రతివారం మార్కెట్కి వెళ్ళి గొర్రెలమ్మడం అతని వృత్తి. అతనికి 100కు పైగా గొర్రెలుండేవి. ఒకరోజు రాత్రి బంగారం ఇలా అంటుంది. ఏమయ్యా, ఈ వారం మన గొర్రెలకు మంచి గిట్టుబాటు ధర వస్తుంది అంటావా?
వారానికి ఒకలా ఉంటుంది.
అది కూడా మన అదృష్టమేనయ్యా.
రఘు స్కూల్ నుంచి వచ్చాడు, ఇంకా కనిపించడం లేదేంటి?
ఊర్లో ఎవరో ఒక ఆయన రాత్రిపూట పాఠాలు చెబుతున్నారు. వాడు స్కూల్ నుండి రాగానే రోజు అక్కడికి వెళ్తున్నాడయ్యా.
పోనీలే, చదువుకుంటున్నాడుగా.
మన రఘు చాలా బుద్ధిమంతుడు.
మంచిగా చదువుకోవడమే కాదు, నాకు ఈ పనుల్లో కూడా సహాయంగా ఉంటున్నాడు.
ఇంతలో రఘు ఇంటికొస్తాడు.
అమ్మా, కూరేం చేశావు?
నీకిష్టమైన కూరనే చేశాన్రా.
బంగాళదుంప వేపుడు పప్పుచారు చేశావా?
అవునరా, చాలా ఇష్టం కదా.
చాలా మంచి పని చేశావమ్మా.
కడుపు నిండా తిని వేగంగా నిద్రపోయి పెందల కడనే లేచి మీ నాన్నతో పాటు రేపు మార్కెట్కి గొర్రెలు తీసుకుని వెళ్ళు.
అలాగేనమ్మా.
మీరు కూడా కొద్దిగా తిని పడుకోండయ్యా.
అలాగే, వడ్డించు.
ఏవయ్యా, నీకు మంచం పరవనా?
మన ఆస్తంతా అక్కడ వదిలేసి నేను ఇంట్లో పడుకుంటే రేపెలా సంత జరుగుద్ది? అసలే దొంగల బెడద ఎక్కువగా ఉంది, ఎవరైనా తీసుకుపోతే మనమేం చేయగలం?
అది నిజమేనయ్యా. ఇలా మాట్లాడుకుని రామయ్య గొర్రెల మంద దగ్గరకు వెళ్ళిపోయాడు.
రఘు నిద్రలేచాడా?
లేచాడయ్యా. గొర్రెలను బయటికి తీసుకొనొచ్చారా?
మనం బయలుదేరదామా రఘు? అలాగే నాన్నా.
ఇలా కొంత దూరం వెళ్తూ ఉండగా ఒక్కసారిగా అకస్మాత్తుగా ఆకాశంలో నల్లగా మేఘాలు, కారు మబ్బులు కమ్ముకున్నాయి. అది చూసి రామయ్యకు చాలా భయంగా ఉంది. కాని ఈరోజు మంచి గిట్టుబాటు ధర ఉంటుందని నమ్మకం కూడా ఉంది.
రామయ్య, రఘు గొర్రెలను తీసుకుని వెళ్లడం చూసి సుబ్బయ్య ఇలా అంటున్నాడు.
ఒరే రామయ్య, వాతావరణం బాగోలేదురా. ఇలాంటప్పుడు మీరు మార్కెట్కి వెళ్ళటం అంత సురక్షితం కాదు. వర్షం పడితేనే వ్యాపారం చురుగ్గా ఉంటుంది. పైగా రైతులకి చేతికి డబ్బులు వచ్చినప్పుడే గొర్రెలు కొనుక్కుంటారు. వ్యాపారం గురించి నాకంటే నీకే బాగా తెలుసు, అందులో అనుభవం ఉన్నవాడివి కాబట్టి నీ ఆలోచన ప్రకారమే చెయ్యి.
సుబ్బయ్య రామయ్య మధ్య సంభాషణ ఇలా జరుగుతూ ఉండగా చిన్న చిన్న చినుకులు మొదలయ్యాయి.
నాన్నా, ఇప్పుడు వీటిని మనం ఎక్కడికి తీసుకువెళ్తాం? ఈ రోజు వెళ్ళకపోతే అవకాశం పోతుందిరా, మళ్ళీ రాదు. అయితే మరిప్పుడు ఏం చేద్దాం? అలా ముందుకెళ్తా ఉంటే అక్కడ ఏదైనా గుహ లాంటిది ఏదైనా కనిపించిద్దేమో చూద్దాం. అందులో కొద్దిసేపు ఉంచుదాం. అలాగే చేద్దాం నాన్న.
ఈ లోపల చిన్న చినుకులు పెద్ద వర్షంగా మారి గుట్టలు, వాగులు, లోయలు నీటితో నిండిపోయాయి. రోడ్లంతా జలమయమయ్యాయి.
వర్షంలో గొర్రెల్ని నడిపించటం అంత సులభం కాదు. ఏంటి నాన్న, ఒక్కో గొర్రె వేరే వేరే దిశల్లో పరిగెడుతున్నాయి? ఈ వర్షం వల్ల గొర్రెలు సరిగా నడవలేకపోతున్నాయి, జారి పడిపోతున్నాయి. అందుకే అవి అలా నడుస్తున్నాయి. అదిగో నాన్న, మీరన్నట్టుగానే అక్కడ ఒక గుహ కనిపిస్తుంది. వర్షం తగ్గే వరకు అక్కడే ఉందాం.
రామయ్య కర్రతో గొర్రెలను మెల్లగా టపటపా కొడుతూ వాటిని క్రమపరుస్తూ వాటిని ఆ గుహ వద్దకు తీసుకెళ్లారు.
ఎలాగో ఒకలాగా వీటిని ఇక్కడికి చేర్చాం. వర్షం తగ్గాక నెమ్మదిగా వెళ్దాం. సుబ్బయ్య మామయ్య చెప్పినట్టు వచ్చే వారం వెళ్తే బాగుండేది. ఈ వర్షంలో మనకేంటి నాన్న ఈ తిప్పలు? హరే రఘు, నువ్వు చిన్నపిల్లాడివి, కష్టం లేకుండా లాభం అనేది ఊరికే రాదురా. అది నిజమేనన్నా, మా గురువుగారు కూడా మీరు బాగా కష్టపడి చదివితేనే మంచి ప్రయోజకులు అవుతారని చెప్తారు. పెద్దలు చెప్పిన ఏ మాటైనా మన జీవితాలకి ఉపయోగపడేది. వర్షం తగ్గినట్టుంది, ఇక మనం బయలుదేరదామా? సరే వెళ్దాం.
ఇలా రామయ్య, రఘు గుహలో ఉంచిన గొర్రెలను బయటికి తీసుకొనొచ్చి ముందుకు వెళ్తారు. వెళ్తూ వెళ్తూ ఉండగా మార్గమధ్యంలో ఒక వాగు కనిపిస్తుంది.
నాన్నా, ఇప్పుడు మనం ఈ వాగుని ఎలా దాటగలం? నేనున్నానుగా, నువ్వేం భయపడకు. వాగంతా నిండుగా ఉంది, గొర్రెలు మునిగిపోయి కొట్టుకుపోతాయేమోనని నాకు భయమేస్తుంది నాన్నా.
రామయ్య గొర్రెలను గుంపుగా ఉంచి కర్రతో నడిపించాడు. అతనికి నీళ్లు నడుము వరకు వచ్చాయి. కొన్ని గొర్రెలు నీటిలో మునిగిపోయాయి. రామయ్య ప్రాణం పెట్టి వాటిని బయటికి లాగాడు.
దేవుడి దయ వల్ల అన్ని గొర్రెలు సురక్షితంగా వాగుదాటాయి. అవునాన్నా, లేదంటే మనం ఎంత ఇబ్బందికర పరిస్థితి ఎదుర్కోవాల్సి వచ్చేదో.
కష్టపడేవారికి దేవుడెప్పుడు మంచి చేస్తాడులేరా.
ఇక రామయ్య, రఘు ఇలా మాట్లాడుకుంటూ మార్కెట్ దగ్గరకు మెల్లగా వీళ్ళు వచ్చిన తర్వాత మరలా వర్షం ప్రారంభించింది. వీళ్ళ దగ్గరకు ఒక పెద్ద వ్యాపారస్తుడొచ్చి ఇలా అంటున్నాడు.
ఈ గొర్రెలు బాగున్నాయి, ధర ఎంత? ఒక్కోటి 1000 రూపాయలు చొప్పునిచ్చి తీసుకెళ్ళండయ్యా. ఏంటి ధర మరీ ఎక్కువగా చెప్తున్నావు రామయ్య? నేను న్యాయంగానే చెప్పానయ్యా. ఈ వర్షంలో గొర్రెలు చాలా చౌకగా దొరుకుతున్నాయి. అదేంటయ్యా అలా మాట్లాడతారు? ఈ మధ్య వర్షాలు ఎక్కువగా కురుస్తున్నాయి, దానివల్ల గొర్రెలు తొందరగా జబ్బులు చేస్తాయి. ఇప్పటి వరకు అలా ఏమీ జరగలేదయ్యా. నాకీ వ్యాపారమే జీవనాధారం. అంతా సవ్యంగా ఉంటే బానే ఉంటుంది. ఏదైనా అకస్మాత్తుగా సంభవిస్తే తట్టుకోలేం గదా.
ఈ మాటలు విని రామయ్య ఇలా ఆలోచిస్తున్నాడు
ఒకవేళ ఈ వ్యాపారి వీటిని కొనుగోలు చేయకపోతే వర్షంలో బాగా తడిసి జబ్బులొస్తే మళ్ళీ నాకే నష్టం వస్తుంది. అందుకని కొంచెం ధర తగ్గించి ఇచ్చేద్దాం.
అని అనుకున్నాడు.
మనం చెప్పిన దానికంటే కొంచెం తగ్గించమ్ముదా నాన్న, రాను రాను వర్షం ఎక్కువ అవుతుంది. అదే నేను ఆలోచిస్తున్నాన్రా. నాకేదో ఒక మాట చెప్పండి, లేదంటే వేరే దగ్గరికి వెళ్ళిపోతాను. మరెందుకయ్యా, ఒక గొర్రెకి 800 చొప్పున ఇవ్వండి.
రామయ్య చెప్పిన దానికి <laughs> అని నవ్వుకుంటూ ఇలా అంటున్నాడు.
చాలా ఎక్కువ ధర తగ్గించావే. ఏంటయ్యా అలా అంటున్నారు? మరి కాకపోతే ఏమనాలి? చివరిగా మరో మాట అంటానయ్యా. ఏంటది? 700 రూపాయలు ఒక్కొక్క దానికి ఇచ్చి తీసుకెళ్ళండి అయ్యా. ఇంకెందుకులే, సరే తీసుకెళ్తాను.
ఇలా ఎంతోసేపు రామయ్యకు వ్యాపారస్తుడికి మధ్య వర్షంలో బేరసారాలు జరిగి చివరికి గొర్రెలను అమ్మేశాడు. ఇంటికొస్తున్నప్పుడు దారిలో సుబ్బయ్య కనిపించి ఇలా అంటున్నాడు.
ఏంటో రామయ్య, ముఖం అలా వెలిగిపోతుంది? వెళ్ళేప్పుడే చెప్పాను కదరా, గొర్రెలకి మంచి గిట్టుబాటు ధర వచ్చిందా? నేను అనుకున్న దానికంటే ఎక్కువకే అమ్మాను. వర్షంతో ఎంతో ఇబ్బందిని ఎదుర్కొంటూ వెళ్ళినందుకు మంచి లాభమే వచ్చిందిలే. నువ్వు నమ్మలేకపోతున్నావా? వర్షం చాలా బాగా పడుతుంది కదా, మార్కెట్టు తక్కువ ఉంటుంది అనుకున్నా. అలా ఏం లేదురా. పోనీలేరా, మొత్తం అమ్మేసి చక్కగా ఇంటికి వచ్చేసావు, ఇప్పుడు సంతోషం. సరేరా, మళ్ళీ కలిసి మాట్లాడుకుందాం. ఉదయం వెళ్ళాం, మీ చెల్లి ఇంటి దగ్గర మా కోసం ఎదురు చూస్తా కంగారు పడుతుందో ఏమో. అయితే వెళ్ళిరండి.
ఇలా రామయ్య రఘు ఇంటికి చేరేసరికి రాత్రయింది. వీళ్ల కోసం గుమ్మం బయట బంగారమ్మ ఎదురుచూస్తోంది. ఏంటయ్యా, పొద్దుననగా వెళ్ళినవారు ఇప్పటి వరకు ఇంటికి చేరనేలేదు.
ఓ పని మీద బయటికి వెళ్ళాంగా, అంత తొందరగా రాలేం గదా.
ఎంత భయం వేసిందో తెలుసా? అయినా ఇంత వర్షంలో వెళ్ళడం మంచిది కాదు.
అవును, కష్టం లేకుండా డబ్బూరికే రాదు బంగారమ్మ.
అలా అని నేను అనడం లేదయ్యా.
ఈరోజు మన గొర్రెలు మంచి లాభానికొచ్చేలే.
అవునా?
ఇదిగో డబ్బులు.
ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉందయ్యా. ఈ కథలోని నీతేంటంటే, పల్లె జీవితం అంటే వర్షం, ఎండ, గాలి, చలి మధ్య కష్టపడి సంపాదించే జీవితం. వర్షంలో ప్రయాణం కష్టమే గాని ధైర్యం చేస్తే విజయమే. దీనిని బట్టి మనం తెలుసుకోవాల్సిందేంటంటే, ధైర్యం ఉంటేనే జీవితం గెలుస్తుంది. అనగనగా ఒక ఊరు. దానికొక ప్రత్యేకత ఉంది. ఆ ఊరు నీటి మీద ఉండే ఊరు. ప్రతి ఇల్లు నీటి మీద ఉంటుంది. ఆ ఊరిలో తిరగాలంటే తెప్పల మీద ఒక్కటే మార్గం, లేదంటే ఈత కొట్టాలి. కాని ఈ రెండవ మార్గంలో ఎక్కువ మంది ప్రయాణిద్దామని అనుకోరులేండి. అందుకే ప్రతి ఒక్క ఇంటి దగ్గర తెప్పుంటుంది. ఈ ఊరికి జీవనాధారం చేపల వ్యాపారం, అలానే రొయ్యల వ్యాపారం కూడాను. ఊరంతా పొద్దున్నే వెళ్ళిపోతారు. ఆ ఊరిలో ఒక ముసలవ్వుంటుంది. ఆవిడంటే ఊరందరికీ గౌరవం. అందరితోనూ చాలా మర్యాదగా అలానే స్నేహంగా ఉంటుంది. ఆ ఊరందరిలోనూ పెద్దావిడ తానే అయినా ఏమాత్రం అలా ప్రవర్తించదు. చాలా కలివిడితనం ఉన్న ఆమె. ఆ ముసలవ్వకి రొయ్యల కూర వ్యాపారం ఉంది. ఆవిడ పొద్దున్నే రొయ్యల సంత దగ్గరకు వెళ్లి చేపలు తెచ్చుకుంటుంది. అవి ఇంటికి తెచ్చుకొని అవన్నీ శుభ్రం చేసుకునేసరికి అరగంట పట్టుద్ది. అదయ్యాక మంచి ఘుమఘుమలాడే కూర వండి తన ఇంటి ముందే అమ్ముతూ ఉంటుంది. ఆ రోజు కూడా రోజులానే ప్రొద్దుటే రొయ్యలు కొనడానికని తెప్ప తీసుకుని వెళ్ళింది. అక్కడికెళ్ళి రొయ్యలు కొనుగోలు చేసుకుంది. డబ్బులిచ్చి తిరిగొస్తూ ఉండగా ప్రభుత్వం నుండి ఒక బండొచ్చి ఊరంతా చాటింపు వేస్తుంది. ఒక వారం రోజులు వర్షాలు పడేలా ఉన్నాయి, జాగ్రత్త, ఉండలేమనుకునేవారు వేరే ఊరికి వెళ్ళుండొచ్చు అని. అది విన్న ముసలవ్వ, ఏం పర్వాలేదులే, ఎన్నిసార్లు రాలేదు, అయినా పూర్తి వారం ఎప్పుడు పడింది వర్షం అని అనుకుంది. అలా రొయ్యలు ఇంటికి తీసుకుని వెళ్ళిపోయింది. ఇంటికెళ్ళగానే తొందరగా బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టి రొయ్యలు శుభ్రం చేసుకుని కూర వండడం మొదలుపెట్టింది. ప్రతిరోజు రొయ్యలు శుభ్రం చేసే ముందు ఒక కట్టెల పొయ్యి మీద బియ్యం పెట్టి రొయ్యల్ని చేస్తుంది అవ్వ. ఇలా కట్టెల పొయ్యి మంట తగ్గించడానికి కర్రలు ఊదుతూ ఉండగా ఒక తెప్ప వచ్చి ఆగింది. దాంట్లో ఉన్నది సర్పంచ్ రాజు, అలానే అతని స్నేహితుడు సిద్ధ.
ఈరోజు ఇంకా అవలేదా అవ్వా?
అయిపోయింది సర్పంచ్ గారు, ఒక్క నిమిషం. ఇదిగో ఈరోజు రొయ్యలు తీసుకుంటే చాటింపు విన్నాను, అక్కడ ఆలస్యమైందిలే.
ఆ అవ్వా, వర్షాలు వస్తున్నాయంట, అదేనా?
ఆ అవును బాబు, అయినా ఎప్పుడని వారం రోజులు వర్షాలాగకుండా పడ్డాయి.
అవునులే, కానీ జాగ్రత్తగా ఉండటం మంచిదేగా.
ఆ వర్షం పడ్డ 2 రోజులు వ్యాపారం ఆగుతుంది. తర్వాత మళ్ళీ మామూలే.
అవును, మా ఇద్దరికి అన్నం కూర పెడతావా? పనుంది, వెళ్ళాలి.
ఎందుకు పెట్టను అంటూ అన్నం ఉన్న కట్టెల పొయ్య మంట ఆపేసి గిన్నె కిందకి దింపింది. అన్నం గిన్నె మూత తీసి 2 ఇస్తరాకుల్లో అన్నం వడ్డించింది. తర్వాత 2 ఆకులలో కూర కూడా వడ్డించి ఒకరి తర్వాత ఇంకొకరికి ఇచ్చింది. వాళ్ళిద్దరూ పక్క నుండి తెప్ప మీద వెళ్తున్న వాళ్ళు పలకరిస్తుంటే నవ్వుతూ తిరిగి పలకరిస్తూ తింటూ ఉన్నారు. అలా అవ్వ దగ్గరికొచ్చే రామయ్య ఆ రోజొచ్చాడు. రోజు తినకపోయినా వచ్చి ఏదో కొంతసేపు అవ్వతో గడిపి వెళ్తూ ఉంటాడు
ఏం సర్పంచ్ గారు, చాలా రోజుల తర్వాత వచ్చినట్టున్నారు. అవును రామయ్య, ప్రతిరోజు వస్తే మా ఆవిడ ఇంకా ప్రతిరోజు బయటే తింటారా అని అడుగుతుంది
అని నవ్వుతూ చెప్పాడు. ముసలవ్వ అయ్యో అవునా అని కంగారుగా అడిగింది.
ఏం పర్వాలేదవ్వా, కంగారు పడకు.
ఆవిడ్నిబ్బంది పెట్టకండయ్యా.
ఏం లేదులేవ్వా, ఈ మధ్య అందుకే ఎక్కువగా రావటం లేదు. నన్ను రావనివ్వట్లేదవ్వా, ఆయన రాపోతే నేను వెళ్ళకూడదంట.
అయ్యయ్యో అనంటూ
ఇంట్లో వాళ్ళు బాగుంటే మనము బాగుంటాం.
అలా వాళ్ళు తింటూ ఉంటే రామయ్య ముసలవ్వ దగ్గరికెళ్ళి,
బానే ఉన్నావా ఈరోజు?
నాకేమవుతుందిరా, బాగానే ఉన్నాన్లే.
ఏమీ లేదు, ఎక్కువ మాట్లాడట్లేదు కదా అని అడిగాను.
ఏమవ్వలేదురా, బాగానే ఉన్నాను. నువ్వు నీ భయాలు. ఇంతకీ ఈరోజు తింటావా?
తింటాను, కొంచెం ఎక్కువ పెట్టు, పొద్దున్నుంచి ఏమీ తినలేదు.
అదే ఎందుకని తినలే?
ఏమో అవ్వా, ఈరోజు ఏమీ తినాలనిపించలా, కొంచెం ఆకలి వేయగానే ఇక్కడికి వచ్చేశాను.
సరేలే. ఈలోగా ఒక ఆకులో పెట్టున్న అన్నం కూర ఇచ్చి, తినురా, ఇంకా కావాలంటే మళ్ళీ అడుగు
సరే
అని తిన్నాడు. అలా వాళ్ళ ముగ్గురూ తింటూ ఉండడం ఆనందంగా చూస్తూ ఉంది ముసలవ్వ. కూర ఉన్న పొయ్యి మంట కూడా ఆపేసి అలా పొయ్యి మీద ఉంచింది. కొంతసేపటికి వాళ్ళు ముగ్గురూ తినేసి
ఇదిగో అవ్వా
అంటూ చెరొక 50 పైసలు జేబులో నుండి తీసి ఇచ్చారు. వాళ్ళ దగ్గర నుండి డబ్బులు తీసుకుని, మంచిదయ్యా, జాగ్రత్తగా వెళ్ళండి అని అంది.
రేపు మళ్ళీ వస్తానవ్వా.
ఆ సరేనే బాబు. వాళ్ళు వెళ్ళిపోయాక కొంతసేపటికి ఇంకొకరొచ్చారు. అలా ఆ రోజు సాయంకాలానికి మొత్తం కూర అయిపోయాక గిన్నెలు సర్దుకొని లోపలికి వెళ్ళిపోయింది. ఆ రోజు రాత్రి ఊరంతా పడుకున్న తర్వాత వాతావరణం మారింది. నల్ల మబ్బులతో నిండిపోయింది. తర్వాత రోజు ఉదయం ముసలవ్వ లెగిచేసరికి తన ఇంటి వాకిలి సగం తడిచిపోయింది. తొందరగా బయటకొచ్చి చూసి, అమ్మయ్య, పొయ్యి తడవలేదు అని అనుకుని పొయ్యి మీద బారకం కప్పి లోపలికెళ్ళింది. నిన్న రాత్రి అరుగు మొత్తం బారకం కప్పుంటే బాగున్ను, ఈ రోజొచ్చేవాళ్ళు ఎక్కడ నిలబడి తింటారో అని దిగులుగా లోపలికెళ్ళి ఇంకొక పెద్ద బారకం తీసుకునొచ్చి అరుగు మొత్తం మీద వేసింది.
వర్షం చిన్నగానే పడుతుంది కాబట్టి ఈరోజు వెళ్ళగలను అని అనుకుంటూ లోపలికి వెళ్లి బుట్ట తీసుకుని బయటకొచ్చి అలా ఆకాశం వైపు చూస్తుంది. ఆ రోజు ఎలా గడుస్తుందో అనుకుంటూ ఇంక తల మీద బారకం కప్పుకుని ఒక బుట్ట తీసుకుని తెప్ప మీద సంత దగ్గరికి వెళ్ళింది. అక్కడ సగం తడిచిపోతూ రొయ్యలు కొనుక్కుని తొందరగా ఇంటికొచ్చేసింది. ఆ రోజు వర్షం వల్ల ఎక్కువ మంది రారు అని తక్కువగానే తీసుకుంది. ఇంటికొచ్చాక వర్షం ఎక్కువ అవ్వకుండా అలాగే పడడం గమనించి కొంచెం కుదుటపడింది. రోజులానే బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టి రొయ్యలు శుభ్రం చేయడం మొదలుపెట్టింది. తరువాత కూర వండుతూ అలా బయట ఊర్లోకి చూస్తూ, ఈరోజు అసలు ఎవ్వరూ వచ్చేలా కనిపించడం లేదేంటి అని అనుకుంది. కూర అయిపోయిన గంట తర్వాత ఒక పెద్దాయన ముసలవ్వ ఇంటివైపు బారకం కప్పుకుని వస్తూ కనిపించారు. ఆయన ఎవరో అని చూస్తే సిద్ధయ్య అని గుర్తుపట్టి రా అని పిలిచింది. నువ్వా సిద్ధయ్య? రారా, తడిచిపోతున్నావు.
వస్తున్నాను.
ఏంటిరా ఎంత వానలో ఇలా వచ్చావు?
చాలా రోజులైందవ్వా నీ రొయ్యల కూర తిని, అందుకే వచ్చాను.
ఎంత వానలో గుర్తొచ్చిందా నా రొయ్యల కూర?
సర్లే, కొంచెం పెట్టవ్వా, తినేసి వెళ్తాను.
ఒక్క నిమిషం అని ఒక ఆకు తీసుకుని దాంట్లో వడ్డించిచ్చింది. అది తింటూ ఇలా అడిగాడు.
ఈరోజు ఎవరైనా వచ్చారా?
లేదురా, నువ్వే ఈరోజు మొదటగా వచ్చావు.
వస్తారంటావా?
ఏమోరా చెప్పలేము, కానీ ఎప్పట్లాగా అయితే మాత్రం రారు. వర్షం కదా, అలానే ఇక్కడ కూర్చొని తినడానికి మొత్తం తడైపోయి ఉంటుందిగా, బాగోదు.
అవును.
అలా ఇద్దరూ మాట్లాడుకుంటున్నారు. కొంతసేపటికి భోజనం పూర్తి చేసి జోబులో నుండి డబ్బు తీస్తూ అడిగాడు.
50 పైసలే కదా?
లోపల పెట్టు, చాలా రోజులకిలా వచ్చావు, ఏం పర్వాలేదులే.
అసలుకే ఈ సమయంలో వ్యాపారం అంతంత మాత్రంగా ఉంటుంది. వద్దనబాకు, తీసుకో.
ఆ సరేలే అని తీసుకుంటుంది.
వెళ్తున్నానవ్వా, ఈ వర్షం తగ్గేలా లేదు.
ఒక్క నిమిషం, కొంచెం కూర కట్టిస్తాను, తీసుకొనెళ్ళు
సరే.
అని చెప్పి జోబులో నుండి ఇంకొక 50 పైసలు తీశాడు. ముసలవ్వ ఆ కట్టిన పొట్లం సిద్ధయ్యకిస్తూ, ఈ పొట్లం నేనిస్తున్నాను, డబ్బులకి కాదు అని అంది.
ఆహా, నువ్వు డబ్బులు తీసుకుంటేనే ఇస్తాను.
సరేలే, నువ్వు నీ మొండితనం అంటూ తీసుకుంది. సిద్ధయ్య వెళ్ళొస్తానింకా అని చెప్పి అక్కడ్నుండి వెళ్ళిపోతాడు. ఆ రోజు ఇంకొక నలుగురొచ్చారు అంతే. కూర ముసలవ్వకి 2 పూటలు సరిపోయేంత మిగిలింది. తనకోసం ఇంకా వేరే కూర ఏమీ వండుకోకుండా అదే తినేసింది. ఇక రాత్రికి వర్షం పెరిగింది. పక్కనే పెద్ద సముద్రం ఉండడం వల్ల ఊరి చెరువు నిండిపోదు. లేకపోతే ఆ పెద్ద వర్షానికి ఇల్లు మునిగిపోతాయి. తర్వాత రోజు ఉదయం లెగిచాక ఆగని వర్షాన్ని చూసి ఈ రోజుకి వ్యాపారం ఆపడం మంచిది అని అనుకుంది. అలా 4 రోజులు చూసి ఇలా అయితే బతకడం కష్టమని ఒకరోజు కొంచెం తక్కువ వర్షం పడుతున్న సమయంలో సర్పంచింటికెళ్ళింది.
ఏంటవ్వా ఇలా వచ్చావు?
నా వ్యాపారం గురించి ఒక ఆలోచన వచ్చిందయ్యా, అది మాట్లాడదామని వచ్చాను.
ఏంటవ్వా?
అదేనయ్యా, వర్షం వల్ల నేను వ్యాపారం చేయలేకపోతున్నాను. అందుకని మీ దగ్గర పడవ ఉంది కదా, వర్షంలో దానిలో తిరుగుతూ ఉంటారు, అది నాకు ఇస్తారేమోనని.
ఇంకొన్ని రోజులు అయితే తగ్గిపోతుంది కదవ్వా, దానికిప్పుడు మళ్ళీ నడిపేవని పురమాయించాలి.
మొదట ఒక వారమే అనుకున్నానయ్యా, అది కాస్త నిన్నొచ్చి ఇంకా తగ్గేలా లేదన్నారు ఆ ప్రభుత్వం వాళ్ళు. ఇలా అయితే కష్టం కదయ్యా.
సరేగాని నడపడానికి ఎవరన్నా ఇప్పుడు ఒప్పుకుంటారంటావా?
మీ దగ్గర ఇద్దరు ముగ్గురుంటారు కదయ్యా, డబ్బులిస్తాను, రమ్మని చెబుతారా? కొంతసేపు ఆలోచించి,
సరే అవ్వా, మా రంగయ్యని పంపిస్తానులే. రేపు ఉదయాన్నే 6 గంటలకు వచ్చి నిన్ను సంతకు కూడా వాడే తీసుకెళ్తాడు.
అంతకన్నా చాలా సంతోషమయ్యా, ఉంటాను. ఆనందంతో ఇంటికెళ్ళి కడుపు నిండా తిని పడుకుంది. ఇక తర్వాత రోజు వర్షం పడుతూ ఉంది. కాని ముందు రోజంత గట్టిగా కాదు. ముసలవ్వ పడవ కోసం ఎదురు చూస్తూ ఉండగా సరిగ్గా రంగయ్య 6 గంటలకు పెద్ద నీడున్న పడవ వేసుకుని వచ్చాడు. ఆ పడవ మీద కర్రలు నిల్చోబెట్టి దానిమీద బారకాలు వేసిన పడవది. అది అత్యవసర పరిస్థితిలో సర్పంచ్ గారు ఊర్లో వాళ్లకు ఇస్తూ ఉంటారు. బుట్ట బారకం తీసుకుని పడవ ఎక్కింది అవ్వ. నీకు రుణపడి ఉంటానయ్యా, ఇంత వర్షంలో కూడా వచ్చావు.
ఏమీ పర్లేదులే అవ్వా.
అలా సంతకెళ్ళి కొనుక్కుని తిరిగి మళ్ళీ ఇంటికొచ్చింది. అన్నం కూర రెండూ అయ్యాయి. ఊరందరికీ తెలుసో లేదో అని అనుకుంటూ ఉండగా రంగయ్య,
రామయ్య వస్తున్నాడవ్వా
అని అన్నాడు. రామయ్య తన తెప్ప మీద నుండి దిగడం చూసి, ఎవరు చెప్పారా అని ముసలవ్వ అడిగింది.
నువ్వు చెప్పపోతే మాకు తెలియదు అనుకుంటున్నావా?
సరేలేరా, పెడతాను. వడ్డించిన తర్వాత తీసుకొని ఆ పడవలో కూర్చో. ఈలోగా రంగయ్య పడవని అవ్వ ఇంటి దగ్గర వరకు తీసుకునొచ్చి రామయ్యకి పడవెక్కడానికని వీలుగా ఉండేలా పెట్టి అక్కడ ఇంకో స్తంభానికి కట్టాడు. రామయ్య భోజనం తీసుకుని పడవలో కూర్చున్నాడు.
బావుందవ్వా.
ముసలవ్వ తనకొచ్చిన ఆలోచనకి సంతోషిస్తూ రామయ్యతో మాట్లాడుతుంది. ఈలోగా ఇంకొక ఇద్దరొచ్చారు. వాళ్ళకి కూడా వడ్డించి పడవలో కూర్చోమంది. రామయ్య తినేసి డబ్బులిచ్చి వెళ్ళిపోతూ ఉండగా, కుదిరితే రేపు కూడా రారా అని అంది.
నువ్వు చెప్పాలా, వస్తాన్లే.
అని చెప్పి తెప్పలో వెళ్ళిపోయాడు. అలా ఆ రోజు వ్యాపారం చాలా బాగా జరిగింది. వర్షం ఆ రోజు రాత్రి మళ్లీ ఎక్కువయింది. ఎప్పుడు తగ్గుతుంది నాయనా అని అనుకుంటూ పడుకుంది. ఇక తర్వాత రోజు కూడా రంగయ్య వచ్చి సంతకి తీసుకుని వెళ్ళాడు. ముసలవ్వ వ్యాపారం బాగా జరగడం చూసి ఊరంతా ఆనందించారు.